హోరి దేవుడా, ఇన్ని కామెంట్స్ వస్తాయని అస్సలు నేను ఊహించలేదు. ఇన్ని కామెంట్స్ వచ్చినందుకు చాలా thank you అండి.
జుట్టు ఊడిపోతుంది.
ఏదైనా ఆయిల్ పెట్టుకుంటే బాగుంటుంది అనేసి అన్ని కలిపి ఒక ఆయిల్ చేశాను. ఆ వీడియో ఉంది, మీకు కావాలంటే చెప్పండి, పెడతానని పెట్టాను. అని ఆ దానికైతే ఎన్ని కామెంట్స్ వచ్చాయో, అందుకే ఈ వీడియో పెడుతున్నాను మీకోసమే.
ఫస్ట్ అయితే
మన దగ్గర రెండు రకాల ఆయిల్ ఉండాలి. ఒకటి ఆముదం, ఒకటి కొబ్బరి నూనె ఉండాలి. ఆముదం చూసారా, ఒక పావు కిలో ఆముదం తీసుకుంటే కిలో కొబ్బరి నూనె తీసుకోవాలి. ఈ క్వాంటిటీలో మరగబెట్టుకోవాలి నూనె.
ఇప్పుడు నేను చూపించాను
చూసారా, ఒక పెద్ద బాటిల్ కొబ్బరి నూనె, ఒక చిన్న బాటిల్ ఆముదం తీసుకున్నాను కదా. ఒక మంచి గిన్నె తీసుకోవాలి. నీ నాన్ వెజ్ వండని గిన్నె, కారం వండని గిన్నె తీసుకోవాలి. అది స్టీల్ గిన్నె తీసుకుంటే మంచిదనమాట.
ఫస్ట్
ఒక పెద్ద బాటిల్ ఉంది కదా కొబ్బరి నూనె, అది వేసేసాను. తర్వాత ఆముదం కూడా వేసేసి ఇంకొకటిగా వేసుకోవాలి నేను చూపించిన ఐటమ్స్. ఇంకా మెంతులు, కలోంజీ సీడ్స్, ఉసిరికాయ ముక్కలు, కలబంద ముక్కలు, గోరింటాకు, కరివేపాకు, మందారాకులు ఇవన్నీ వేసుకొని బాగా ఉడికించుకోవాలి.
గోరింటాకు,
చూసారు కదా, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను ఏమేమి వేసుకున్నాను, ఇంకో రెండోసారి కూడా చూసుకోండి. ఉంటే మందార పువ్వు కూడా వేసుకోండి. మన ఊరు సైడ్ అనుకోండి మందార పువ్వు ఈజీగా దొరుకుతుంది. ఇక్కడ సిటీలో దొరకడం కష్టం, ఎవరి దగ్గర ఉంటుంది కానీ వాళ్ళు ఇవ్వరు. కలోంజీ సీడ్స్ దొరకపోతే ఆనియన్ చిన్నగా ముక్కలు కట్ చేసుకొని వేసుకోండి, మరిగించుకుంటే చాలానే బాగుంటుంది. అక్కడ నేను ఏంటంటే సీడ్స్ ఉన్నాయి కదా అనేసి ఆనియన్ అయితే వేసుకోలేదు. ఈ నూనె అనేది బాగా మరిగిపోవాలి.
చిన్న
చిన్న మంట మీద నూనె అనేది మరిగించుకోండి. పెద్ద మంట అనుకోండి చాలా మాడిపోతుంది అనమాట. చుట్టుపక్కల కూడా మాడిపోయి అవి కూడా మాడిపోతాయి, మనం వేసే అన్ని మాడిపోతాయి.
ఒకసారి
వాడండి, పని చేస్తే రెండోసారి కూడా ఇంకా ట్రై చేయండి. చూసారు కదా, వేసినవన్నీ ఎర్రగా మంచిగా నల్లగా వేగిపోయావి. నూనె అంతా ఇటు సీసా అయింది, ఇంకొంచెం గిన్నెలో ఉండిపోయింది. దీంట్లో వచ్చేసి మనకు నెత్తి నొప్పి రాకుండా ఉండాలంటే నాలుగైదు వెల్లుల్లి తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని సీసాలో వేసుకొని స్టోర్ చేసుకోవాలి.
ఒక
మనకి ఎప్పుడు కావాలంటే ఈ సీసాలంతా ఒక గిన్నెలో వేసుకొని ఆయిల్ పెట్టుకోవాలి. నేనైతే నెత్తికి పెట్టుకుంటున్నాను చూడండి.
ఏదైనా
చేస్తాం, అది సక్సెస్ అయితే కదా మనం యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనేసి ఇన్ని రోజులు ఆగి సక్సెస్ అయ్యింది కాబట్టి ఈ రోజు అయితే నేను నూనె వీడియో అప్లోడ్ చేశాను. మీరు కూడా చేసుకొని చూడండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకో.